నెల్లూరులోని కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీలో జరిగిన హత్య వెనుక విస్తుగొలిపే విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. పెంచలయ్య అనే వ్యక్తిని కొందరు అగంతకులు వెంటాడి వెంటాడి అత్యంత దారుణంగా, క్రూరంగా కత్తులతో నరికి చంపడం కలకలం రేగింది. తొమ్మిది మంది యువకులు కత్తులు, రాడ్లు, మారణాయుధాలతో స్వైర విహారం చేసి బైక్పై వెళ్తున్న అతన్ని తరిమి తరిమి చంపడం వెనుక భారీ స్కెచ్ ఉన్నట్లు తెలుస్తోంది. హత్యకు పాల్పడ్డ వారంతా గంజాయి బ్యాచ్ అని తెలుస్తోంది. ఆ బ్యాచ్ వెనుక ఓ మాస్టర్ మైండ్ ఉంది. వీరికి మృతుడికి ఏంటి సంబంధం అనుకుంటున్నారా? అతన్ని హత్య చేసేంత పగ ఎందుకు వచ్చిందనుకుంటున్నారా? అక్కడికే వస్తున్నాం. నెల్లూరు రూరల్ పరిధిలోని ఆర్డీటీ కాలనీలో ఇల్లీగల్ యాక్టివిటీస్ కు వ్యతిరేకంగా ఈ మృతుడు పెంచలయ్యతో పాటు కొందరు ఔత్సాహిక యువకులు కలిసి యాంటీ డ్రగ్స్ కు వ్యతిరేకంగా ఆర్డీటీ కాలనీ కమిటీ పేరుతో ఓ కమిటీని ఏర్పాటు చేసి గ్రామంలో వీళ్లనుకున్న గంజాయి, మద్యం, ఇతర డ్రగ్స్ కు వ్యతిరేకంగా కాలనీ ప్రజలను చైతన్యవంతం చేయడం ప్రారంభించారు. ఈ మేరకు స్థానిక కార్పొరేటర్ అరవ శ్రీనుతో పాటు నెల్లూరు రూరల్ సీఐ వేణులతో స్థానికంగా ప్రజలకు అనేక అవగాహన కార్యక్రమాలు సైతం నిర్వహించారు. అప్పటికే ఆ కాలనీలో కొందరు యువకులు, వ్యక్తులు గంజాయి విక్రయించడం, మద్యం తాగి నేరాలు, అసాంఘిక కార్యకలాపాలు, చోరీలకు పాల్పడుతుండేవారు. ఆ నేరస్తులకు అక్కడే ఉంటున్న అరవ కామాక్షి అనే మహిళ ఆశ్రయమిచ్చేది, వారిచేత నేరాలు చేయించేది. ఈ విషయాన్ని పెంచలయ్య టీం గుర్తించింది. అనేక సార్లు ఆమెను మందలించారు. ఆమె చేసే నేరాలకు అడ్డుకట్ట వేశారు. దాంతో ఆమె ఈ యాంటీ డ్రగ్స్ కమిటీపై, ముఖ్యంగా ఈ కమిటీకి ప్రాతినిధ్యం వహించే పెంచలయ్యపై గత కొంతకాలంగా కక్ష పెంచుకుంది. అనేక సార్లు గొడవలు కూడా జరిగాయి. ఈ నేపథ్యంలో కామాక్షి నేర చర్యలు పూర్తిగా ఆగిపోవడం, పెంచలయ్య కొరకరాని కొయ్యగా తయారయ్యాడు. దాంతో ఎలాగైనా అతన్ని అంతమొందించాలని గత కొద్ది రోజులుగా స్కెచ్ వేసి పథకం ప్రకారం శుక్రవారం సాయంత్రం హౌసింగ్ బోర్డు కాలనీ వద్ద అతడు తన స్కూటీలో వెళ్తుండగా ఓ తొమ్మిది మంది గంజాయి బ్యాచ్ కత్తులు, మారణాయుధాలతో హల్చల్ చేస్తూ స్థానికులను భయభ్రాంతులకు గురి చేస్తూ అతన్ని తరిమి తరిమి కత్తులు, రాడ్లతో దారుణంగా హత్య చేసి చంపేశారు. ఈ హత్య వెనుక మాస్టర్ మైండ్ కామాక్షినేనని పోలీసుల విచారణలో తేలింది. ఈ హత్యలో పాల్గొన్న వారంతా గంజాయి బ్యాచ్తో పాటు కామాక్షి బంధువులేనని సాక్షాత్తు నెల్లూరు రూరల్ డీఎస్పీ ఘట్టమనేని శ్రీనివాసరావు ఓ ప్రకటన కూడా రిలీజ్ చేశారు. ఓ మంచి కోసం తమ కాలనీలో యువత సన్మార్గంలో నడవాలని, డ్రగ్స్ కు వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న పెంచలయ్య వంటి వ్యక్తిని హత్య చేసిన వారిని అత్యంత కఠినంగా శిక్షించాలని, ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకూడదంటూ ఆ కాలనీ వాసులు కోరుతున్నారు. ఈ హత్యపై Nellore rural C I Venu case నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు పెంచలయ్య. ఈ ఆర్డిటి కాలనీ గ్రామ కమిటీ సభ్యుడిని. మా ఆర్డిటి కాలనీ గ్రామం ముందు మేము యాంటీ డ్రగ్ మాదక ద్రవ్యాలకు వ్యతిరేకంగా ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి స్ఫూర్తిగా మా ఆర్డిటి కాలనీ యూత్ ఆనాడు బ్రిటిష్ సామ్రాజ్యవాదులను మా భారతదేశం నుండి తరిమి కొట్టిన ఆ వీరులను స్ఫూర్తిగా తీసుకున్నాము.
ఈ ముఖ్యంగా ఈ గంజాయి ఈ గంజాయి కానీ ఏవైతే ఇంకా మాదక ద్రవ్యాలు ఏవైతే ఉన్నాయో, అంటే మాదక ద్రవ్యాలు అంటే ఏమైనా మత్తును ఇచ్చే డ్రగ్స్, ఆ డ్రగ్స్ కానీ ఏవైతే మీరు వాటిని వాడతారో వాటి పర్యవసానంగా మనకి ఆరోగ్యం దెబ్బతింటది. అదేవిధంగా వాటిని పట్టుకుంటే పోలీసు పెట్టే కేసుల్లో కూడా చాలా కఠినమైన శిక్షలు ఉన్నాయి. అదేవిధంగా ఇప్పుడు మీకు ఆర్డిటి కాలనీ ఇక్కడ రూరల్ డెవలప్మెంట్ ట్రస్ట్ అంటే ఇక్కడ మీరందరికీ కూడా ఈ ఇల్లులు ఇచ్చి మీకు ఎందుకు ఇక్కడ ఎంత మంచి కాలనీ వసతులు ఏర్పాటు చేశారు?
మీ ఏరియాలో మీ వీధిలో ఏదన్నా ఇల్లీగల్ పనులు ఏదన్నా జరిగినా వాళ్ళకి చెప్పండి. మీ వీధిలో ఎవరో ఒకరు వీధిలో ఎవరో ఒకరు ఉంటారు, మీరు వాళ్ళకి చెప్పండి, పలానా మనీ ఇటు చేస్తున్నాడు, పలానా పెంచులు ఇటు చేస్తున్నాడు, ఇల్లీగల్ పనులు చేస్తున్నాడు, ఇటు చెప్పండి. చెప్తే వాళ్ళు నోటీస్కి వస్తే వాళ్ళు కానీ ఒకసారి సిఐ గారికో లేకపోతే వన్ వన్ టూకో ఎవరికో కాల్ చేస్తే పెన్షన్ వచ్చి గాల్లో తీసుకోపోతారు. ఇంకొకసారి చేయడు, లేకపోతే మనీని తీసుకోపోతారు. మనీ తప్పు చేస్తే మనీని తీసుకోపోతారు. పోతే మీరు చేసే ఇల్లీగల్ పనుల వల్ల, ఎవరు ఆ ఐదారు మంది చేసే ఇల్లీగల్ పనుల వల్ల పిల్లలు నాశనం అయిపోతారు. ఇట్లాంటి ఏమైనా ఇబ్బందులు ఏమైనా ఉంటే నాకు చెప్పండి, నేను దానికి మీకు అందుబాటులోనే ఉంటా. దేనికైనా అందుబాటులోనే ఉంటా. గొడవకైనా మంచికైనా చెడ్డకైనా ఎవరన్నా వచ్చినా మీరు చెప్పారు కదా మొన్న, ఏడి ఇదిగో నాకేమైనా అవుతుందేమో సార్ ఈ దీంట్లో కమిటీలో ఉంటాను అన్నాడు మన వరదరాజులు. నన్ను బయట కొడతారేమో సార్ అన్నాడు. లేదు, నిన్ను కొడితే మమ్మల్ని కొట్టినట్టు, మేమందరం నీకు సపోర్ట్ గా ఉన్నాము, అందరం కలిసి ఉన్నాము అని చెప్పాం. అర్థమైందా?
బ్రిటిషోడి నియంతృత్వం నాగుపామై తిరిగే చోట, ప్రజాస్వామ్యం మానవత్వం దిక్కు తెలియక కుమిలే చోట, తెగువ చూపి ప్రజలు లేపి భారతమ్మ ఆశ నిలిపి స్వరాజ్యం కై దండు కట్టి తెల్ల దొరలను తరిమి కొట్టినా భగత్ సింగ్ నేతాజీ అల్లూరి కన్నెగంటి లాల్ సలాం. రాజగురు సుఖదేవ్ భగత్ సింగ్, ఈ అల్లూరి సీతారామరాజు, సుభాష్ చంద్రబోస్.
Lord, please subscribe to N three T V.